ఎలక్టోరల్ బాండ్ల విషయంలో సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున హర్షిస్తూ ఉన్నాం, స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఎందుకంటే కార్పొరేట్లతో వేల కోట్ల రూపాయలు ఇవాళ నిధులు వసూలు చేసుకొని రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యుపకారంగా క్విడ్ ప్రోకో కింద ఇవాళ ఆర్థిక విధానాలు మార్చి వారికి అనుకూలంగా ఆర్థిక విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. కోట్ల రూపాయలు వారు సంపాదించుకోవడానికి పరోక్షంగా తోడ్పడుతూ ఉన్నారు. పైగా పారదర్శకత లేకుండా ఏ కంపెనీతో ఎంత వసూలు చేశారో కూడా బయటకు చెప్పడానికి ఇవాళ రాజకీయ పార్టీలు ముందుకు రావడం లేదు. కాబట్టి ఈవెన్ ఆర్టీఐ యాక్ట్ కింద కూడా వివరాలు వెల్లడించడానికి కూడా రాజకీయ పార్టీలకు ముందుకు రాని పరిస్థితి. దీన్ని కూడా సుప్రీంకోర్టు తప్పుపట్టింది. కాబట్టి ఏమంటే ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం భవిష్యత్తులో ఎలక్ట్రల్ బాండ్స్ లేకుండా చూడాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పటి వరకు ఏవైతే కార్పొరేట్ కంపెనీలకు నిధులు వసూలు చేశారో, ఏ నిధులైతే గోప్యంగా ఉంచుకున్నారో వాటి అన్నిటి కూడా ప్రభుత్వం కాన్ఫిస్కేట్ చేయాలని చెప్పి కూడా CPI తరఫున డిమాండ్ చేస్తాం.